సరేనా? ఉమ్, ఉప్పల్ ఉప్పల్ ఉంది కదా, ఉప్పల్ స్పెల్లింగ్ చెప్పు.
ఆ, ఉప్పల్ ఉంది. ఉప్పల్ స్పెల్లింగ్ ఏం చెప్తా?
ఏం చెప్తావు? ఉప్పల్ స్పెల్లింగ్ ఉప్పలే చెప్పు. ఉప్పల్ స్పెల్లింగ్ ఉప్పలే చెప్పు.
U U O P S A L O P S A L.
ఉమ్, ఆ, ఆ.
Sir, వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
నీ గుండు మీద దెంగాలరా, గుండు గుండు పోకుల మడ్డ అని ఒకడు అన్నాడు.
ఓడాడని గుద్ద గుండు మీద దింగుతాను మాయకుడే, గుద్దలదంతా మాయకులుడే. అర్థమవుతుందా?
ఆ,
ఏమన్నారు? నేను గుండు కుళ్ళు దెంగ అంటున్నారు మాయకదు పక్కడే అని పేరు చెప్పాను, గుద్ద వాళ్ళు దింగుతా.
సరే, నీ వీడియోలు చూసి కొంతమంది కాదు, కొంచెంమంది కొంతమంది కాదు, చాలామంది కాదు, నీ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు ఫిట్స్ వచ్చి కింద పడిపోయారు, ఫిట్స్ వచ్చి కింద పడిపోయారు.
ఎందుకు పడిపోతారు? అది ఆనకారం, అది పడుడు కాదు.
నీ వీడియోలు అంత బీభత్సంగా, అంత దారుణంగా, అంత భయంకరంగా ఉన్నాయి.
వాడు నవ్వి నవ్వి ఎంజాయ్కి అటు పడిపోవచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాడు కొంతమందికి జ్వరాలు ఉన్న రోగాలు ఉన్న నా వీడియో వస్తే వాడు మంచిగా అయిపోతాడు.
ఉమ్, ఉమ్.
అర్థమవుతుందా? వాడు మంచిగా అయిపోతాడు. అర్థమవుతుందా?
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు అసలు.
మంచిగా అయిపోతాడా?
మంచిగా అవుతాడు వాడు. షుగర్ బీపీ పేషెంట్ ఉంటారు కదా, కానీ ఇన్స్టాగ్రామ్ medipalli star అని ఒకటి ఓపెన్ చేయని వీడియోలో వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక మనకి ఎన్ని వీడియోలు తక్కువ ఉంటే మనకి లైకులు లేకపోయినా సరే కానీ ఒక పది మంది నవ్వుపోయినకి.
ఉమ్. ఈయనకు రివర్స్లో అర్థమైంది, వాళ్ళు ఫిట్స్ వచ్చి కింద పడిపోతే ఈయన నవ్వుకున్నా అని ఫీల్ అయిపోతుండు.
అర్థమవుతుందా? పిడిసాని కాదు, ఎంజాయ్ అలాగే ఎంజాయ్ చేసి పడిపోవచ్చు ఏమో అంతే. నా తప్పు కాదురా బాబు, మళ్ళీ ఏమైనా అయితే నన్ను అయితే అనొద్దు.
ఉమ్,
నవ్వుకుంటే నవ్వుకోండి కానీ ఇక మీరు చచ్చినారు కింద వాడు కొట్టుకున్నారు దెబ్బ తాకినంటే నేనైతే ఏం చేయలేను.
ఉమ్. సరే, ఇన్స్టాగ్రామ్లో రావాలి నీకు, ఇట్లా ఎర్రిపువ్వు వీడియోలు చేయాలి, మొత్తం పిచ్చిపోకు వీడియోలు చేయాలి, ఆ బిందెలు పట్టుకోవాలి, అవి పట్టుకోవాలి, ఇవన్నీ ఇవన్నీ చెత్త కచ్చరా, ఇవన్నీ నీకు ఎవరు చెప్పింది చేయమని?
అర్థమవుతుందా? ఎర్రి
నీకు ఎవరు చెప్పింది చేయమని?
ఎరుపు వీడియోలు కాదు, మీరే బ్యాడ్ కామెంట్ పెడుతూ గుద్దల బంతి పువ్వు పెట్టుకో, గుద్దలో పెట్టుకో, చెవులో పెట్టుకో, మొక్కలో పెట్టుకో, మీరే పెడుతున్నారు కామెంట్లు.
ఉమ్,
అప్పుడు నేను ఏం అనాలా అని వద్దా?
ఉమ్.
మీరు ఎంత ఓపిక పట్టినా మీరు బ్యాడ్ కామెంట్ నాకే ఉల్టా పెడుతున్నారు. గుద్దల బంతి పువ్వు పెట్టుకో అంటే నాకు గుద్దల మండదా?
పెట్
గుద్దల బంతి పువ్వు పెట్టుకో అంటే నాకు గుద్దల మండదా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తారు?
పెట్టుకో, ట్రై చేయి.
ఎరుపు కాదు, మంచి వీడియోలో మనకు అర్థమవుతుందా?
ఉమ్. సరే, నువ్వు ఎక్కడ చూడు పబ్లిక్లో రోడ్డు పైననే నమస్తే దోస్తులు medipalli star Instagram hero అంటూ, ఎందుకు నువ్వు పబ్లిక్లో రోడ్డు మీద వీడియోలు తీస్తావు?
రోడ్డు మీద పబ్లిక్ కాదు, మనకి ఎక్కడైనా ఉండదు. ఎందుకంటే ఏడా టైం దొరికితే అలా చేసేస్తాం మనం.
ఉమ్,
అర్థమవుతుందా? కానీ ఆలోచన వచ్చింది అనుకో వీడియో డైరెక్ట్ అప్లోడ్ అంతే.
ఉమ్, ఎవరిని? ఉమ్,
దాన్ని మెన్షన్ గిన్షన్ ఏముండదు. కానీ medipalli star అంటే కింద ఇన్స్టాగ్రామ్ వీడియో పెట్టి అప్లోడ్ చేసేది, అది పోతే పోతే పీకుతుంది పీకుతుంది అంతే.
ఉమ్. Direct attack.
వీసు గీసు మనకి ఏది ఉండదు.
ఉమ్,
పది మంది చూసినా మనకు అదే సంతోషం. ఆ పది మంది ఇంకో పది మంది షేర్ చేసుకుంటారు. ఆ షేర్లతోనే మనకి ఎక్కువ పోతుంది అట్లా వ్యూస్.
ఉమ్.
అర్థమవుతుందా? అది ఇట్లా ఎందుకు మిమ్మల్ని నవ్వుపీనికే చేస్తున్నా కానీ మీరు అర్థం చేసుకుంటలేరు.
సరే.
మీరు ఏంది ఓపెన్ చేయనా కొంచెమే చూస్తారు వీడియో.
ఉమ్. కొ- నీ వీడియో చూస్తేనే వాంతింగ్ వస్తుంది, ఇంకా కొంచెం నీ వీడియో చూస్తేనే వాంతింగ్ వస్తుంది,
అర్థమవుతుందా? ఏ
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
ఏ
ఇంకా కొంచెం చూడకపోతే ఎక్కువ చేస్తారా?
వాంతింగ్ అంటే తిని చూడకుండా భయ్, తినకుండా చూడండి అప్పుడు మంచిగా అనిపిస్తుంది.
బావా ఉప్పల్ బాలు నీ నిన్ను బావా అని పిలిచి మెసేజ్ చేసిందంట.
ఉప్పల్ బాబు మా మన పరిచయం అయినాడు.
ఉమ్, ఇద్దరు మెసేజ్ చేసిందంట, నీకు కాంటాక్ట్ అయిందా?
లేదు, పబ్లిక్ ఏమంటారంటే ఉప్పల్ బాలు ఒకసారి దెంగ దెంగి చెప్పాడు మొగోడా కాదని చెప్పి పబ్లికే అంటారు. అంటే నాకు గుద్దలమంటదా?
ట్రై చేసేది ఉండే.
ఉప్పల్ బాలు పాప ఆయన వీడియోలు ఆయన చేసుకుంటున్నాడు, ఎవరైతే ఏముంది ఒక మాట. ఆడు ఫోన్ చేసి ఏమంటాడు, ఎప్పుడు నాకు ఇరవై నలభై యాభై ఫోన్లు రోజు వెయ్యి ఫోన్లు వస్తాయి.
ఉమ్,
అన్న తిన్నావా పను, ఉప్పల్ బాలు ఒకసారి దెంగి కూడా అన్నాడు మొగోడా కాడా, ఉప్పల్ బాలు ఒకసారి దెంగి కూడా అన్నాడు మొగోడా కాడా
ఉమ్,
షాక్ అయ్యావా?
తెలుస్తుంది జర చెప్పంటాడు.
ట్రై చేసేది ఉండే.
ట్రై అంటే వాని గురించి నాకెందుకు చెప్పు, మరి పాపం ఏదో వాని వీడియోలు వాడు చేసుకుంటాడు. వీడు ఫోన్ చేసి అన్న ఉప్పల్ బాలు జర దెంగ అన్న దెంగి చెప్పన్నాడు మొగోడు ఆడు ఏ సంగతి నీకు తెలుస్తుంది అంటే నేనెందుకు చెప్తారా భయ్ అంటే ఉప్పల్ పక్కగా మేడిపల్లి ఇద్దరు ఒకటే కదా అని అంటాడు.
ఉమ్.
అరే ఉప్పల్ పక్కకు మేడిపల్లి అంటే వాడు నాకు కలవలే చేయలేడు, కానీ ఆయన నాకు లింక్ పెడతారా, మొగోళ్ళు మొగోళ్ళు దెంగించుకుంటారు. అరే భయ్ పిచ్చి లంచోడు కదా మంచి లంచోడు కదా మీరు, అర్థమవుతుందా?
ఏమో నీలాంటి వాళ్ళు ట్రై చేయొచ్చు.
ఏ అంత పబ్లిక్ చెప్తుంటారు అట్లా.
అన్న నాకు ఒకటి చెప్పన్నా, నీ నిజంగా చెప్పు నీ మనసులో మాట.
కాలు ఫీల్ అయిందంటే ఉప్పల్ బాలు ఫీల్ అవుతాడు.
ఉప్పల్ వాళ్ళు చూడగానే నువ్వు టెంప్ట్ అయినావు కదా?
ఉప్పల్ బాలు నేనేం టెంప్ట్ అవుతా?
ఉమ్, ఆ స్ట్రక్చర్లు చూసి, ఆ షేపులు చూసి, ఆ తొడలు చూసి టెంప్ట్ అయినావు కదా నువ్వు?
ఏ మన ఏదో టెంప్ట్ టెంప్ట్ గిమ్ట్ ఏముండదు అసలు, అర్థమవుతుందా?
నిజంగా చెప్పు, ఆడ అడుగుతున్నా చూస్తున్నావు. ఉమ్, అంటే
డైరెక్ట్ అటాకే ఉంటుంది. ఒప్పుకోమన్నాడు ఉప్పల్ బాలు కానీ ఒప్పుకో ఒప్పుకోమని చెప్పురాడు, ఏమంటాడు దాన్ని బట్టి నేను చెప్తా.
ఏం అంటే ఏం లేదా మ్యాటర్?
మ్యాటర్ ఏముంటుంది, వాడు చేసుకుంటున్న రీల్స్ నేను చేసుకుంటున్నా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు, ఉప్పల్ బాలు పక్కకి నా మేడిపల్లి.
అదే ఇద్దరు చేసుకోరు రూమ్లో పోయి.
ఇప్పుడు మేడిపల్లి అంటే ఏదో ఊరు అనుకుంటారు, ఇక్కడికి కాదు సిటీ నాది.
ఉమ్, ఉమ్.
ఏంది మే ఉప్పల్ బాలు ఉప్పల్లో ఉంటాడు, నేను మేడిపల్లి ఉంటాడు.
అదే లాజిక్, అదే మ్యాజిక్. ఇప్పుడు నువ్వు ఉప్పలు, ఆయన మేడిపల్లి సార్.
ఈ పబ్లిక్ ఏంది వీళ్ళే నాకు క్రియేట్ చేసి లేని లేని ఆలోచన తెప్పిస్తున్నాడు.
ఆ,
ఇట్లా అంటే నేను ఏం చెప్పాలి? ఉప్పల్ బాలు ఒకసారి దెంగి కూడా అన్నారు మొగోడా కాదా అంటే నేను ఎందుకు చెప్తా చెప్పారు? మొగోడు ఆడోడైతే నాకేం అవసరం చెప్పు.
సరే నువ్వు కాదు, సరేలే. ఇప్పుడు నువ్వు మేడిపల్లి, ఆయన ఉప్పలు, ఇంత గ్యాప్ కొంచెమే, ఒక ఐదు నిమిషాల్లో నువ్వు ఆయన దగ్గర ఉంటావు, ఐదు నిమిషాలు ఉంటావు. మీరు ఎన్నిసార్లు పోయే రూమ్కి?
నేను ఇంతవరకు కలవలే ఉప్పల్ బాల్ని, అర్థమవుతుందా?
పక్క పక్కనే ఉన్నారు కదా.
పక్క పక్కకు ఉన్నప్పుడు మనకు కలవలేడు, ఆయన పనులు ఆయన ఉంటాడు, మన పని మనం ఉంటాం. నాకు ఎప్పుడు రీల్స్ అయినా అరవై వేరే పని ఇట్లా చేసుకుంటాం రా భయ్, ఇంట్లో వెళ్ళాలి కదా తిననీకి.
ఉప్పల్ వాళ్ళు పెట్టిండు వీడియో, మేడిపల్లి స్టార్ని లవ్ చేస్తున్నా, మేము అక్రమ సంబంధం ఉంది మా ఇద్దరి మధ్యలో.
ఏందా
ఉమ్,
ఇప్పుడు ఉప్పల్ బాలు గాడు మొగోడు, నేను మొగోడిని, ఏం చేసుకుంటాం ఇద్దరం?
ఉమ్. ఏదో ఒకటి చేసుకోరు, పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ గారు.
ఇవాళ ఒక ఆడామ వస్తేనే మొగోడు ఏం చేయలేకపోతున్నా ఒక మాట చెప్తున్నా ఒక మాట.
ఉమ్, అంటే నువ్వేం చేయలేవా? ఆ, చెప్పు.
ఒక్కోసారి ఒక ఆడది వచ్చే మనకి చేయమంటే ఒక్కోసారి ఏం చేయలేము, ఆడవాడు మొగోడే చేసుకోలేకపోతున్నారు ఈ జనరేషన్లో.
ఉమ్,
ఈ జనరేషన్లో ఉప్పల్ బాలు ఎవరు చేస్తారు చెప్పు?
ఉమ్, ఉమ్.
ఆడు మొగోడు నేను మొగోడిని.
చేసి నీ పరువేంతో, నీ తక్క నీ తాకతేందో చూపియాలి నువ్వు.
చూపి అంటే వీళ్ళు ఎప్పుడు కామెంట్లు పెట్టి ఏం చేస్తారు, ఉప్పల్ బాలు దింగంటే ఆ డైలాగ్ కొట్టిన, ఏం రా నువ్వు ఉప్పల్ బాలు నేనే దెంగి చెప్తారా భయ్, ఆడు మొగోడు ఆడు నాకేం అవసరం చెప్పు, వాని రీల్స్ వాడు చేసుకుంటా, నా రీల్స్ నేను చేసుకుంటా.
సరేనా? ఉమ్, ఉప్పల్ ఉప్పల్ ఉంది కదా, ఉప్పల్ స్పెల్లింగ్ చెప్పు.
ఉప్పల్ ఉంది, ఉప్పల్ స్పెల్లింగ్ ఏం చెప్తా,
ఏం చెప్తావు? ఉప్పల్ స్పెల్లింగ్ ఉప్పలే చెప్పు.
You U O P S A L.
um, ఆ, ఉమ్, ఓ ఉప్సు.
ఉప్స్ ఎందుకు ఉప్పల్ అది.
ఆ, నువ్వు అన్నది కరెక్టేనా?
అవు మాకు చదువుకున్నా నేను ఇట్లా కొంచెం ఎంతో అంత
ఎంత డిగ్రీ చదివినావా, ఫైనల్ ఇయర్ చదివినావా?
చదివిన అప్పట్లో పదన్న ఇట్లా గ్రేటే కదా.
ఆ, ఊప్స్ ఓకే.
ఇప్పుడు ఇప్పటోడే వస్తలేదు, ఇప్పటోడే టెన్త్ క్లాస్ ఉన్నాడు ఆయన రాదు ఇంగ్లీష్ ఆనికి.
ఉమ్, ఉమ్, హోప్స్.
కరెక్టే అది, అడుగు నువ్వు చూసుకో, డిక్షనరీ చూసుకో రాదు.
సరే, ఇన్స్ ఇన్స్టాగ్రామ్ స్పెల్లింగ్ చెప్పండి.
ఇన్స్టాగ్రామ్ స్పెల్లింగ్ నాకు రాదని చెప్తే నువ్వు అంత పెద్దది అడుగుతున్నావు. సరే అయినా చెప్తా
ఎందుకు రాదు నా? నువ్వు Medipalli star, Instagram hero, model.
Instagram అంటే సరే ఇప్పుడు అందరు అడుగుతున్నారు ఫాలోవర్స్ గురించి అయినా చెప్తాను నేను, నీ గురించి కాదు, ఫాలోవర్స్ గురించి చెప్తా.
ఉమ్, చెప్పు.
Instagram spelling I A S ins T R O S P O T gram G O S A M gram.
um, ఆ, um, ఆ, um, um. తులం, తులం బంగారం.
తులం బంగారం గిలాం కాదు, నువ్వు అడిగినా చెప్తున్నా ఇన్స్టాగ్రామ్ పేరు.
ఆ, చెప్పు.
హీరో అంటే మనకి
ఉమ్,
జెడ్ఈఆర్ఓ.
జెడ్డిఆర్. వాహ్ క్యా
కరెక్టే అది, నువ్వు డిక్షనరీ చూసుకోరాదు, డిక్షనరీ ఉంటుంది కదా, డిక్షనరీ చెక్ చేసుకో.
సబ్ డిక్షనరీ చదివినావా నువ్వు ఎప్పుడైనా?
డిక్షనరీకి ఇంతే ఉంటుంది. అప్పుడు మేము బుక్లో పెట్టుకుని అప్పుడు చదివేటోళ్ళం డిక్షనరీ.
ఏ చదివినా?
అప్పుడు ఇవన్నీ ఎక్కడ బుక్కులు గిక్కులు ఏదో ఇంగ్లీష్ మనకు రాకపోతే ఆ డిక్షనరీలో చూసుకునే స్పెల్లింగ్ దోడుకొని మరి
ఉమ్, ఉమ్. సరేనా, నీకు ఏబిసిలు వచ్చా?
అట్లా నవ్వుతా నవ్వుకోండి భయ్. నా చదువు నేను చదివిన అప్పుడు అంత చదివిన పది అంటే మామూలు మాట కదా, అర్థమవుతుందా మీకైనా?
ఉమ్.
ఇప్పుడు అన్ని జనరల్ నాలెడ్జ్ అవి వచ్చినాయి అవి వచ్చినాయి మొట్ట చదువు రాదు మొట్ట రాదు అని తీసుకొని టెన్త్ చెప్పు ఏబీసీ రా మొట్ట రావు, అర్థమవుతుందా?
సరే, ఏ ఏబిసిలు చెప్పండి.
ఏబీసీలు కావో చెప్తారా ఏమైనా అన్ని ఏమేమి క్వశ్చన్లు అడుగుతున్నా నాకు అర్థమవుతలేదు.
ఆ, ఇవే మ్యాజిక్, అదే మ్యాజిక్.
కాదు ఏబీసీలు చెప్ప, ఏబీసీలు ఏమి రావనుకుంటున్నా ఏబీసీలు నాకు?
ఏ సరే, నువ్వు ఇన్స్టాగ్రామ్ హీరో రావు, రావు నీకు పూక్ బి రావు, పూక్ బి రావు.
ఇగో చూడండి గాయస్ ఎట్లా చెప్తున్నారు చూడండి మీరు, చూడు ఇక చెప్తారు ఏబీసీలు.
చెప్పు, నువ్వు మోడల్, ఇన్స్టాగ్రామ్ హీరో మోడల్ అంటున్నావా చెప్పు.
A B C D E F H L M S T U X Y Z
X N X
X Y Z triple X Z X Y Z
X N X
X N X కాదబ్బా, ట్రిపుల్ ఎక్స్ జెడ్ ఉంటుంది లాస్ట్కి,
triple X X N X
triple X Y Z
triple X X N X X ఏబిసిలు అంతే.
అంతే మళ్ళీ, అంతే మళ్ళీ. మేము తెలుగులో చదివినాం అప్పుడు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ అయినా ఈ గుడింతాలంటే ఏ ఏ గుడింతాలు చెప్పాలో ఏం అర్థమవుతలేదు.
ఉమ్, గుడింతాలు చెప్పన్నా, గుడింతాలు.
అప్పుడు ఎప్పుడో చదివినాం.
అదే కా కా కీ కీ గుడింతాలు చెప్పన్నా.
కా కా కి కి కె కే కొ
ఆ, నోట్లో కుక్కో కమ్ కుహు.
కం కహ కుహు కాదు కరెక్టే అది, నువ్వు అంతా చెప్తున్నావు అట్లా చేస్తున్నావు కానీ ఏం దోస్తులు చెప్పి కరెక్టే కాదు మీరే చెప్పండి కామెంట్ బాక్స్లో.
ఉమ్, అంటే అవి నాలుగు నాలుగే ఉన్నాయా?
ఏంటి ముంగటే చెప్పినా ఇప్పుడు
ఇంకా ముందర లేవా? కా కా కీ కీ కు కు కే కే కై. ఉమ్, అని చెప్పు.
ఇంకా దీర్ఘాలు గిట్ల ఉంటాయి, కా కా గుడిస్తే కాకి గుడింతాలు గిట్ల ఉంటాయి చూడు.
అంటే ఫైనల్గా నీకు రాదు.
మీరు ఇంతవరకు ఎవరు చెప్పాలి నేను చెప్తున్నానండి.
చెప్పు.
కా కా దీర్ఘం ఇస్తే కాకి, కీ కా ఇస్తే కుక్క అక్క కాదు నువ్వు అట్లా.
ఉమ్, కుక్క. ఉమ్.
కం కహ
కుమ్ కుహ.
అట్లా మనకి ఎందుకంటే అప్పట్లో జనరేషన్ నాలెడ్జ్ చదివినామే ఇట్లున్నాం, అర్థమవుతుందా? ఇప్పటి తీసుకొచ్చి చదవడానికి ఏది రాదానికి. కానీ సిబిఎస్ సిలబస్ ఆ సిలబస్ అంటారు కానీ వేస్ట్.
ఉమ్, ఉమ్.
అప్పటి చదువు అలాగుండే.
అంటే నీకన్నా తెలివివంతుడు, నీకన్నా నాలెడ్జ్ ఉన్నవంతుడు, నీకన్నా ఆ, బుర్రలేనోడు, నీకన్నా పిచ్చిపోకోడు ఎవడు ఉన్నాడు అంటావు?
ఇక పిచ్చి పూకోడు గిచ్చి పూకోడు కాదు, వాళ్ళు అనుడేమో నువ్వే అనుడు ఎక్కువ ఉంది, అర్థమవుతుందా? వాళ్ళు మంచిగా అంటున్నారు, నువ్వు అనుడు ఎక్కువ ఉంటుంది, అర్థమవుతుందా?
సరే, నిన్ను ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఎర్రి పుకోడని అనేస్తారు, దానికి ఏం చెప్తుంది?
ఎవడు అంటున్నాడు ఎర్రిపువ్వు నేను కాదురా భయ్, మీరే ఎర్రిపువ్వులు, అర్థమవుతుందా?
ఉమ్,
అన్న మంచి వీడియోలు చేస్తున్నా, మంచిగా సపోర్ట్ చేయండి, అరే medipalli star అన్న మంచిగా చేస్తున్నా అని చెప్పు, మంచి పెడితే చేయాలనిపిస్తుంది. అట్లా ఎంటర్టైన్మెంట్ మీరు ఇప్పుడు ఒకప్పుడు సినిమాకి పోయేటారు, రెండు మూడు గంటల షో ఉండే అప్పట్లో, అర్థమవుతుందా?
ఉమ్,
ఒక సినిమాకి పోతే మూడు గంటల షో ఉండే నా జనరేషన్లో.
ఉమ్, ఉమ్,
అట్లా అట్లా ఇప్పుడు వన్ ఫార్టీ ఫైవ్ ఫిలిం అవుతుంది. ఇప్పుడు ఈ సినిమాలకి బంద్ చేసి ఎందుకు ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు?
ఉమ్.
ఇట్లా నా సోటోడు ఇలా వచ్చింది కాబట్టి చూస్తుంటాడు, అట్లా అర్థమవుతుందా?
పని లేక ఆ, నీ అంటాడు.
ఒకటే fifteen seconds thirty seconds video. అరే నాకు
సరే, జనాలకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనుకుంటున్నావు కదా నువ్వు, ఎంటర్టైన్మెంట్ స్పెల్లింగ్ చెప్పరాదు?
ఎంటర్టైన్మెంట్ స్పెల్లింగ్ అది గిట్ల తెలియదు అరవై మీకు? ఇంటర్నెట్ స్పెల్లింగ్ మీకు తెలియదా, లేకపోతే ఈయనకు తెలియదా, లేకపోతే నాకు తెలియదు అనుకుంటున్నారా?
వాళ్ళకి తెలియదు, చెప్పు అంటే చెప్పు వాళ్ళకు. నాకు తెలియదు, వాళ్ళకి తెలియదు, నీకు తెలుసు కదా, మంచి తి- మంచి పుకోనివి కదా, చెప్పు.
చెప్తే వినండి. Intermediate spelling,
intermediate
intermediate అంటే అది కాలేజ్ అయిపోతుంది, అర్థమవుతుందా?
ఏదో ఒకటి చెప్పు.
ఎంటర్టైన్మెంట్ అంటే జనాలని జోషి చెప్పాలి.
అది చెప్పు, ఇది చెప్పు, అది చెప్పు, ఇది ఎంటర్టైన్మెంట్ చెప్పు, ఇంటర్మెంట్ చెప్పు,
ఎంటర్టైన్మెంట్ మనం చదవలేము, ఇంటర్ గింటర్ ఇక రెండు ఒకటే కదా, కొంచెం అటు ఇటు కొంచెం రెండు ఒకటే, మధ్యలో ఎమ్ము పెడితే ఇంటర్మీడియట్ అవుతుంది, ఎన్ను పెడితే ఎంటర్టైన్మెంట్.
రెండు ఒకటేనా? సరే, ఏదో ఒకటి చెప్పు. ఉమ్, ఉమ్. ఇంత పెద్ద బేవర్స్ తిక్కపోకుండా నేను ఎక్కడ చూడలేదు నేను.
మొత్తం సేమ్ లైన్. తిక్కపు గిక్కపు మంచి పువ్వుగా నేను, అర్థమవుతుందా?
చెప్పు. సరే, మంచి పుకోని ఎంటర్టైన్మెంట్ స్పెల్లింగ్ చెప్పు.
ఆడు తిక్క పువ్వు వల్ల మనం నువ్వు తిక్క పువ్వు అని అర్థమవుతుంది, మధ్యలో నన్ను తిక్క పువ్వు అని అంటున్నారు.
సరే, నేను తిక్కపోకండి.
ఎంటర్టైన్మెంట్ చెప్పాను, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, దాంట్లో పది వర్డ్స్ ఉంటాయి. ఆ పది వర్డ్స్లో ఎన్ను పెట్టినాం అనుకో ఎంటర్టైన్మెంట్, ఆ ఎన్ను తీసేసి ఎమ్ పెట్టినాం అనుకో ఇంటర్మీడియట్, అర్థమవుతుందా?
చెప్పు. ఉమ్, ఉమ్.
ఇక చెప్పే అవసరం లేదు, అలా అర్థమైపోతుంది ఆ పబ్లిక్కి, అర్థమవుతుందా?
క్లాప్స్ మావా.